అన్నీ తెలుసుకోవాలి అనే క్యూరియాసిటీ దగ్గర మొదలైన మన ప్రయాణం అన్నీ తెలుసులే అనే అజ్ఞానం దగ్గర ఆగిపోయింది. అసలు లోపం ఎక్కడుందంటారు?
చిన్నప్పుడు తెలియని విషయాలు తెలుసుకోవాలనే క్యూరియాసిటీ, ఎగ్జైట్మెంట్ చాలా ఎక్కువ ఉండేది. ఇప్పుడు అదే ఎగ్జైట్మెంట్, క్యూరియాసిటీ జీరోలో ఉంది. మరి ప్రాబ్లం ఎక్కడుంది? అసలు లోపం ఎక్కడ జరుగుతుంది? ఒకసారి మళ్ళీ మనం బాల్యంలోకి వెళ్దాం. చిన్నప్పుడు మన అమ్మ నాన్న మనకి రిమోట్ కారు, కొన్ని కొన్ని బొమ్మలు అవి మనకి కొన్ని టాయ్స్ కొనిచ్చేవారు. మనం ఏం చేసేవాళ్ళం? ఆడుకున్నంతసేపు వాటితో చక్కగా ఆడుకునే వాళ్ళం. ఒక్కసారి మనకి క్యూరియాసిటీ పెరిగిపోయి అసలు ఏం జరుగుతుంది అందులో, అసలు అది ముందుకు ఎలా మూవ్ అవుతుంది, అసలు సౌండ్ ఎలా వస్తుందని తెలుసుకునే క్యూరియాసిటీతో దాన్ని పగలగొట్టి చూసే ప్రయత్నం చేసేవాళ్ళం. ఈ లోపల అమ్మ నాన్న ఎవరో ఒకరు వచ్చి పళ్ళు మన ఒకటి వెనకాల ఇచ్చేవారు. వెంటనే మనం ఏడ్చేవాళ్ళం. వెంటనే మన మైండ్లో ఒక థాట్ వచ్చేది, ఏమని? అలా చూడకూడదేమో, అలా తెలుసుకునే ప్రయత్నం చేయకూడదేమో అన్న ఆలోచన మన మైండ్లో స్టార్ట్ అయ్యేది. తర్వాత మళ్ళీ వెళ్తూ వెళ్తూ ఉండగా కొన్ని చిత్ర విచిత్రమైన ప్రశ్నలు వేస్తూ ఉంటారు. చిన్నప్పుడు మనం కూడా వేసేవాళ్ళం. ఏమని? ఆకు గ్రీన్ కలర్లోనే ఎందుకుంటుంది? ఈ పక్షులన్నీ కూడా రాత్రిపూట ఎక్కడికి వెళ్ళిపోతాయి? రాత్రిపూట వాటికి భయం అయ్యదా? చీకటి అంటే భయం ఉండదా అని చెప్పి చిత్ర విచిత్రమైన ప్రశ్నలు పిల్లలు వేస్తూ ఉంటారు. మనం కూడా అలా వేసిన వాళ్ళమే. వీటిలో అమ్మ నాన్న అడిగినప్పుడు, చుట్టుపక్కల అడిగిన వాళ్ళు వాళ్ళు ఎలాంటి సమాధానం చెప్పేవాళ్ళు? తెలిస్తే చాలా చక్కగా చెప్పేవారు. ఒక్కోసారి చిరాకు పడేవారు. వాళ్ళు ఏం చేసేవారంటే ఓపికగా వినేవారు. ఒక్కొక్కసారి ఓపిక సహనం నశిస్తే కనుక ఏం చేసేవారంటే రెండు పళ్ళు అని పీకి, వాటితో నీకేం పనిరా, అవన్నీ నీకు ఎందుకురా, నీ పని నువ్వు చూసుకో, ఆడుకో పో అని చెప్పి కసిరేసేవాళ్ళు. మళ్ళీ ఇంకొక ఆలోచన మొదలయ్యేది. మళ్ళీ వాళ్ళు ఓకే అలా అడగకూడదేమో, అలా తెలుసుకోకూడదేమో అన్న ఆలోచన వాళ్ళ మైండ్లో పడేది. అదేమవుతుందంటే మెల్లమెల్లగా అదే ఆలోచన, అవే థాట్స్ మెల్లగా వాటితో పాటు అవి కూడా అలా గ్రో అవుతూనే వచ్చాయి. ఏం చేశాడంటే మనిషి తెలుసుకునే తత్వాన్ని మెల్లగా మానుకున్నాడు, ప్రశ్నించే అలవాటుని మెల్లగా మానుకున్నాడు. ఇప్పుడు చాలా మంది మీరు పిల్లల్ని చూడండి, చాలా వరకు వాళ్ళకి నాలెడ్జ్ అనేది సరిగ్గా ఉండడం లేదు. ఎందుకు ఏంటో అనంటే మనం ఎంత బాగా ప్రశ్నించగలిగితే అంత గొప్ప సమాధానం మనకు వస్తుంది. Because of only reason ఏంటంటే, ఇది అడిగితే ఇది కూడా తెలీదా, ఈ చిన్న విషయం కూడా తెలీదా అని నామోసిగా ఎక్కడ ఫీల్ అవుతారో, ఎక్కడ అనుకుంటారేమో అని చెప్పి పిల్లలు వాళ్ళు వాళ్ళు అనేసుకొని ఏం చేస్తున్నారంటే అడిగే ప్రశ్నించే తత్వాన్ని మానుకున్నారు. ఇది ఏంటి అసలు ఎందుకు జరుగుతుందనే ఆలోచన పూర్తిగా వదిలేశారు. సో నేను ఏమంటున్నానంటే పిల్లలు మీకు తెలియకపోతే ఓపికగా వాళ్ళకి సమాధానం చెప్పండి. మీకు ఇన్ కేస్ మీకు తెలియకపోతే తెలుసుకుని చెప్పే ప్రయత్నం అన్నా చేయండి. కానీ దయచేసి పిల్లల్ని వాళ్ళు ఏదైనా ప్రశ్నించినప్పుడు మాత్రం వాళ్ళు కసురుకోవద్దు, వాళ్ళని తిట్టొద్దు, వాళ్ళు కొట్టొద్దు. వాళ్ళు అలా ఎందుకు పగలగొడతారంటే అందులో ఏముందో తెలుసుకున్న క్యూరియాసిటీతో వాళ్ళు చేస్తారు. మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. చాలా మంది సైంటిస్టులు మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఎందుకు అలా సైంటిస్టులుగా ఎదిగారు, మనం ఎలా ఉన్నామంటే వాళ్ళకి మనకి ప్రధానంగా ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు నేర్చుకోవాలి, తెలుసుకోవాలన్నటువంటి క్యూరియాసిటీ చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళలోని. వాళ్ళు ఇప్పటికీ ప్రశ్నించే తత్వం వల్ల ఉంది కాబట్టే ఈరోజు అన్నన్ని విషయాలు వాళ్ళు కనుక్కోగలిగారు. సో నేనేమంటున్నానంటే ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. నిరంతరం ఆ తత్వం ఎప్పుడూ ఉండాలి. ఎంత గొప్పగా ప్రశ్నించగలిగితే అంత గొప్ప సమాధానాన్ని, అంత గొప్ప సొల్యూషన్ మనం పొందుకోగలుగుతాం. సో క్వశ్చన్ చేయండి, పిల్లల్ని ఎంకరేజ్ చేయండి, ఓపికతో సహనంతో వాళ్ళకి సమాధానం చేయండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది. వాళ్ళు మెంటల్గా అన్ని విధాలు కూడా వాళ్ళు గ్రో అవుతారు కూడా. Thank you, ధన్యవాదాలు.